దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 78వ కీర్తన 24వ వచనమును మనము చదువుకుందాం. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. ఆసాపు అనేటువంటి వ్యక్తి ఈ 74వ కీర్తనను వ్రాస్తూ ఉన్నా. ఆసాపు ఈ కీర్తనను వ్రాస్తూ దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల జీవితంలో జరిగించినటువంటి అద్భుతములను గురించి చాలా శ్రేష్టమైనటువంటి విధానంలో ఈ మాటలను మనకు వివరిస్తూ ఉన్నారు. దేవుని జనాంగముగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరములో బానిసత్వములో వారు బ్రతికారు. అలాంటి సందర్భంలో దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వారి బాధను ప్రభువారు చూసి, వారు పడుతున్నటువంటి ఆ శ్రమలను, ఆ కష్టాలన్నిటిని కూడా ప్రభువారు చూసి ఆ ఐగుప్తు దేశము నుండి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన పిల్లలుగా పిలువబడుతున్న ఇశ్రాయేలీయులందరూ కూడా అరణ్యములో 40 సంవత్సరములు ప్రయాణం చేశారు. ఈ 40 సంవత్సరములో వారు అరణ్యములో ఉన్నప్పుడు దేవుడు వారిని అద్భుతముగా ఎలాగున పోషించాడో దేవుని యొక్క వాక్యములో మనము చదువుతూ ఉన్నాం. ఆయన వారికి ఆహారమును ఎలాగూ ఇచ్చాడు అనంటే, ఆకాశము నుండి వారి మీద మన్నాను కురిపించి వారందరినీ కూడా పోషించాడు. ఇశ్రాయేలీలో ఐగుప్తు దేశము నుండి బయలుదేరినప్పుడు 6 లక్షల మంది కాల్బలం. అయితే అన్ని లక్షల మందిని దేవుడు ఎంత అద్భుతకరమైనటువంటి రీతిలో పోషించాడో. కారణం ఏంటో తెలుసా? మన దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. ఆయన అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడు. అన్ని సంవత్సరములు ఇశ్రాయేలీలు అరణ్యములో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా వారిని మన్నా చేత పోషించి వారి ఆకలిని తీర్చినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను నీ కుటుంబాన్ని కూడా పోషించాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నా. నా కుటుంబంలో అవసరతలు ఉన్నాయి అని, నా కుటుంబంలో అక్కరలు ఉన్నాయి అని ఒకవేళ నీవు ఆలోచిస్తూ నీ కుటుంబాన్ని గురించి నీవు బాధపడుతూ ఉంటే, ఈ రోజున ప్రభువు తన వాగ్దానము ద్వారా నీకు దర్శనమిస్తూ నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. నా ప్రభువుకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నీ కుటుంబంలో ఉన్న అక్కరలన్నీ కూడా ప్రభువుకు తెలుసు కాబట్టి ఆయన నీకు సహాయం చేసి నిన్ను నీ కుటుంబాన్ని శ్రేష్టమైనటువంటి ఆహారమునిచ్చి పోషిస్తాడు. కారణం ఏంటి అని అంటే, ఆయన స్వారూప్యములో ప్రభు మనలందరినీ కూడా చేసుకున్నాడు. ఆయన బిడ్డలో ఆకలితో ఉండటం ప్రభుకి ఇష్టం లేదు. ఆయన బిడ్డలో కొరతతో ఉండటం ప్రభుకి ఇష్టం లేదు. కనుక ఈ రోజున నీ కుటుంబంలో ఉన్న అక్కరలన్నీ కూడా ప్రభువు గమనిస్తూ ఉన్నాడు. కనుక నిన్ను నీ కుటుంబాన్ని శ్రేష్టమైనటువంటి ఆహారముతో పోషించి నీ కుటుంబాన్ని తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువు నింపునుగాక.